రేవంత్ రెడ్డి అధిష్టానం దగ్గర నమ్మకం కోల్పోయాడు. అందుకే అనుమానిస్తున్నారు. అందుకు కారణం లేకపోలేదు. రేవంత్ రెడ్డి గెలుపు కోసం అందరినీ కలుపుకుపోయాడు. గెలిచి ముఖ్యమంత్రి సీటు ఎక్కి సీనియర్లకు తెడ్డు చూపించాడు. ఆయన కూడా పార్టీలోకి కొత్తగా వచ్చాడు కాబట్టి కొత్తగా వచ్చిన వారికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తూ తన గుంపును తయారు చేసుకున్నాడు అన్న టాక్ ఉంది. ఏరు దాటాక తెప్ప తగలేడేవంటే ఇదేనేమో. ఎన్నికలకు ముందు సీనియర్లను ప్రసన్నం చేసుకోవడానికి అందరి గుమ్మం తొక్కాడు. సీఎంఐ సీట్ ఎక్కాక సీనియర్లను చీప్గా చూస్తున్నాడు. వాళ్ళ సలహాలను సూచనలను అస్సలు తీసుకోవడం లేదు. అంతా నా ఇష్టం అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు. ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు. ఇదంతా చూస్తూ తట్టుకోలేక అధిష్టానం దగ్గర వాపోయారు సీనియర్లంతా. అంతేకాదు, పై మాటకు దొంగ మొగుణ్ణి చిన్నయ్య అన్నట్టు బీజేపీపై మనసులో ప్రేమ పెట్టుకొని పైకి బీజేపీని విమర్శించాలా వద్దా అన్నట్టుగా విమర్శిస్తున్నాడు. కాంగ్రెస్ లో తేడా కొడితే బీజేపీతో జత కట్టొచ్చు అనే సేఫ్ జోన్ లో ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇదే విషయాన్ని హైకమాండ్ కు కంప్లైంట్ చేశారు కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉండే నాయకులు అన్న గుసగుసలు వినబడుతున్నాయి. అది గమనించిన హైకమాండ్ రేవంత్ రెడ్డికి అనుకూలంగా ఉన్న దీపాదాస్ మున్షిని హడావిడిగా మార్చేసి రాహుల్ గాంధీకి అత్యంత నమ్మకస్తురాలైన మీనాక్షి నటరాజన్ని రంగంలోకి దించారు. చూడడానికి సింపుల్ గా సన్నగా తిన్నగా ఉంది, ఈమెం చేస్తుంది అనుకున్నాడేమో రేవంత్ రెడ్డి. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక విషయంలో రేవంత్ రెడ్డికి జలకిచ్చింది. ఆయన ఊహించని పేర్లతో లిస్టు రావడంతో తెల్లమొహం వేశాడు మన సీఎం రేవంత్ రెడ్డి. ఇది అంతం కాదు, ఆరంభం అన్నట్లుగా సీనియర్లతో సమావేశం అవడం, ఎమ్మెల్యేలతో సమీక్షలు నిర్వహించడం, ఒక ప్రణాళికబద్ధంగా జిల్లాల వారీగా క్యాడర్ ని కలిసే ప్రయత్నం చేస్తుంది. రేవంత్ రెడ్డి తీసుకునే ప్రతి నిర్ణయానికి ముందు తన ముద్ర ఉండేలా చూసుకుంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఆమె పర్మిషన్ తోనే ఏదైనా చేయాలి. ఇకపై సొంత నిర్ణయాలు ఉండవు. రేవంత్ రెడ్డిని నీడలా వెంటాడుతుంది. ఒక విధంగా మీనాక్షి నటరాజన్ షాడో సీఎం తెలంగాణకు అనే చెప్పాలి.